అందరికీ నమస్కారం అండి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు చేతకావని చెప్పి ఇంతకుముందు చాలాసార్లు చాలామంది విమర్శించారు. ఈ మాటకు నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి దోసుకునే రాజకీయం తెలవదు, దాసుకునే రాజకీయం తెలవదు. ఓట్లేపించుకునేదాకా ఒక మాట, ఓట్లేసి గెలిచిన తర్వాత ఇంకో మాట చెప్పే రాజకీయం తెలవదు. చెప్పినట్టు చేసే రాజకీయం మాత్రమే పవన్ కళ్యాణ్ గారికి తెలుసు అన్నమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం అతని గురించి చాలాసార్లు విన్నాం. ఒక సోషల్ మీడియా ఛానల్లో ఒక వీడియో వచ్చింది. అదేంటంటే ఏదో సందర్భం బట్టి ఆ సోషల్ మీడియా ఛానల్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక వృద్ధురాలు, దాదాపు ఒక డెబ్బై సంవత్సరాల వయసు గల వృద్ధురాలు ఆ మీడియా ఛానల్ కానొచ్చింది. కానొచ్చిన తర్వాత ఆమెకున్న బాధ చెప్పుకుందన్నమాట. ఆ బాధ ఏంటంటే వాళ్ళ కొడుకు వాళ్ళ కోళ్ళు చనిపోయిందట. చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు ఉన్నారు. దాదాపు ఈ వృద్ధురాలకే డెబ్బై సంవత్సరాల వయసు. ఈ డెబ్బై సంవత్సరాల వయసులో ఆమె ఏం పని చేయలేదు. అసలు ఆమె బ్రతకటమే ఇబ్బంది అనుకుంటే ఆమెకు ఇంకో మనవరాలు, మరి వాళ్ళని చూసుకునేది ఎట్లా? అయితే అక్కడికి వచ్చిన సోషల్ మీడియా ఛానల్కి చెప్పుకుందనమాట, నేను బ్రతకటమే ఇబ్బంది అవుతుంది, ఇటు నా కొడుకు లేడు, అట్లాగే నా కోడలు లేదు, వీళ్ళిద్దరూ చనిపోయారు, ఇప్పుడు నా మనవరాలు ఉంది, ఇవన్నీ నేను ఎట్లా చూసుకోవాలి, ఏందయ్యా నాకు పింఛన్ కూడా ఎన్నోసార్లు నేను పెట్టుకున్నా కానీ నాకు ఇంతవరకు నాకు పింఛన్ రావట్లేదు అని సోషల్ మీడియా ఛానల్కి చెప్పుకున్న తర్వాత ఎట్లా ఆ వీడియో అనేది వైరల్ అయిందనమాట. వైరల్ అయిన తర్వాత ఇది పవన్ కళ్యాణ్ గారి చెంతకు చేరిందండి ఆ వీడియో అనేది. పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి ఆ వృద్ధురాలిని, వృద్ధురాలి ఆ మనవరాలను కూడా పిలిపించుకొని ఆమె సాధక బాధకలు మొత్తం కూడా తెలుసుకొని, అమ్మ నీకేం కాదు, నీ కొడుకు లేకపోయినా కానీ నీ కొడుకు లాంటి వాడే అనుకో అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న, అంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా ఎంతమంది అయితే అనాథ పిల్లలు ఉన్నారో, అంటే తల్లి తండ్రి లేకుండా చాలామంది పిల్లలు అమ్మమ్మ చెంతనో, లేకపోతే ఆ తాతయ్యల దగ్గర, మేనమామల దగ్గర, లేకపోతే బాబాయిల దగ్గర కొంతమంది పిల్లలు ఉంటా ఉంటారన్నమాట. కొంతమంది మంచిగా చూసుకోవచ్చు, కొంతమంది మంచిగా చూసుకోకపోవచ్చు. కొంతమంది అనాథ పిల్లలు అమ్మమ్మ తాతల దగ్గర ఉన్నట్లయితే వాళ్ళే వృద్ధులు అయిపోయారు కాబట్టి వాళ్ళు బ్రతకటమే కష్టం కాబట్టి అసంటి పిల్లల పోషణ చాలా ఇబ్బంది అయిద్దన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఎంతమంది అయితే అనాథ పిల్లలు ఉన్నారో, తల్లిదండ్రులు లేకుండా అనాథ పిల్లలు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సర్వే చేయించాడు. సర్వే చేయించిన తర్వాత దాదాపు నలభై రెండు మంది అనాథ పిల్లలు ఉన్నట్టు తెలిసిందండి.
తెలిసిన తర్వాత వెంటనే అతనికి రెండు లక్షల పదివేల రూపాయల జీతం, నెల నెల వచ్చే రెండు లక్షల పదివేల రూపాయల జీతం అనేది ప్రతి ఒక్క అనాథ పిల్లల వాళ్ళ పేరిట చెక్కులు అందజేయటానికి అతను ఏర్పాటు చేసిండు. డైరెక్ట్గా ప్రతి ఒక్క నెల కూడా జనసేన పార్టీ జన సైనికులే డైరెక్ట్ తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అప్పు చెప్తూ ఉంటారు అన్నమాట. ప్రతి నెల కూడా ఆ విధంగా అట్లాంటి అనాథ పిల్లలు ఆదుకుంటుంటారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో వరలక్ష్మి వ్రతం మీకు అందరికీ తెలిసిన విషయం. ఈ మధ్యలో దాదాపు పదివేల మంది మహిళలకు వరలక్ష్మి వ్రతం ఆ పూజ కార్యక్రమంలో పాల్గొని ఆ తల్లి దీవెనలు అందుకొని ప్రతి ఒక్క మహిళ కూడా వాళ్ళకి చీర, జాకెట్టు, గాజులు, కుంకుమ పసుపు అని ఈ విధంగా అందజేసిందండి. ఈ రోజున నేను ఎందుకు చెప్తున్నానంటే, మరి రాష్ట్రంలో ఎంతోమంది అనాథ పిల్లలు ఉంటారు. ఇలాగే తల్లిదండ్రులు లేకుండా, తల్లిదండ్రులు అకస్మాత్తుగా ఏదో కారణాల చేత చనిపోయిన పిల్లలు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? కొంతమంది అనాథ పిల్లలు ఆడపిల్లలే కావచ్చు, మగపిల్లలే కావచ్చు, తల్లిదండ్రులు ప్రేమ నోసుకోని పిల్లలు చాలామంది ఉంటారు. ఆకలి అయ్యే సమయానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ ఆకలి అవుతుందమ్మా అన్నం పెట్టండి అమ్మా అంటే కొంతమంది స్పందించి మంచి గుణ గుణాలు కొంతమంది ఉన్నోళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకరోజు రెండు రోజులు చూస్తారు, కానీ ప్రతిరోజు చూడలేరు కదా. అసలు ఈ పిల్లలు ఎక్కడ పండుకుంటారో తెలియదు, వీళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. అలాగే వృద్ధాప్యంలో ఉన్న మహిళలు కావచ్చు, లేదా మగవాళ్ళు కావచ్చు, ఎక్కడో పండుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆకలైనప్పుడు నాలుగు ఇల్లులు తిరుగుతారు, ఒక ముద్ద అడుక్కుంటారు. కొంతమంది గేటు దగ్గరకు వచ్చినా కానీ ఎంతగానో పిలిచినా కానీ ఒక ముద్ద పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. మరి ఓట్ల సమయంలో వాళ్ళ ఓట్లు అయితే కొంతమంది ఓటు ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ ఓట్ల సమయానికి వాళ్ళు వెళ్ళి ఓటేసి వస్తారు, కానీ ఇసంటి వాళ్ళు మాత్రం గుర్తించరు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇట్లాంటి అనాథ పిల్లలు చాలామంది ఆకలి దప్పులతోని ఉండటానికి ఇల్లు లేక, కట్టుకోవటానికి బట్ట లేక, తినటానికి తిండి లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో అతను ఎన్ని సంవత్సరాలు అయితే ఈ పదవులు అయితే అతను కొంటాయో అతనికి వచ్చే నయా పైసతో సహా కూడా ఆ పిల్లలకి అందజేసే విధంగా ఏర్పాటు చేసిండు. నేనేమంటున్నానంటే ఇది ఒక పిఠాపురమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతోమంది అనాథ పిల్లలు ఉన్నారు, ఇటు వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులు కూడా ఉన్నారు. చాలామంది వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్నారు, కానీ ఇంకా చాలామంది కూడా బయట దేహి అని ఆకలి మంటలతోని వాళ్ళు ఇంటింటికి తిరిగి ఒక ముద్ద అడుక్కుంటున్నారు. అనుకోకుండా రోగ రుగ్మతలతోనూ లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ ద్వారా ఏదో రకంగా అయితేనే కొంతమంది తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు ఉన్నారు, ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు. అసంటి పిల్లలను దయచేసి ఆదుకోండి.
పిఠాపురంలో ఈ మధ్యకాలంలో మీరు చూశారు, పదివేల మంది మహిళలకు చీర, జాకెటు, గాజులు, అదేవిధంగా కుంకుమ భరణి ఈ విధంగా అందజేసి పవన్ కళ్యాణ్ గారు తన మంచి గుణాన్ని చాటి చెప్పుకుంటున్నారు. వరలక్ష్మి వ్రతానికి దాదాపు పదివేల మంది మహిళలను అక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మెడికల్ క్యాంపులు పెట్టి వారినందరూ కూడా వరలక్ష్మి వ్రతం ఆ యొక్క పూజ కార్యక్రమంలో కూర్చోబెట్టి ఆ తల్లి దీవెనలు అందేటట్టుగా చేసిందన్నమాట. అయితే ఇక ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అంటూ ఏం లేదు. వాళ్ళు ఏ పార్టీ అయినా సరే మహిళలైతే చాలు. ప్రతి ఒక్క మహిళ, అంటే ఇది ఏ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, ఇంకా ఏ పార్టీ అయినా సరే ప్రతి ఒక్క మహిళలను దాదాపు పదివేల మంది మహిళలను అక్కడికి పిలిచి వరలక్ష్మి వ్రత పూజ కార్యక్రమంలో ఉంచి వాళ్ళకి తల్లి దీవెనలు అందించిండు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఆ వృద్ధురాలు ఉంది, చిన్నపిల్లలు ఉన్నారు. ఆ వృద్ధురాలకి సరిగ్గా కళ్ళు కనబడవు, సరే నడుము కూడా ఎక్కువసేపు నిలవలేరు, మోకాలు నొప్పులు ఉంటాయి, ఇంకా వేరే బీపీ షుగర్లు కొంతమందికి ఉండొచ్చు, వాళ్ళ శరీరం వాళ్ళకి సహకరించకపోవచ్చు. మరి ఇలాంటి చిన్నపిల్లలను చూసుకోవటం చాలా ఇబ్బంది అయింది. మరి ఈ విషయాన్ని గ్రహించి గమనించి ఇట్లాంటి వాళ్ళను ఆదుకోవాలి. వాళ్ళ ఆర్థిక ఇబ్బంది నుంచి బయట వేయాలన్న ఉద్దేశంతోనే అతనికి రెండు లక్షల పదివేల రూపాయలు నెల నెల జీతం వచ్చే జీతాన్ని దాదాపు నలభై రెండు మంది పిల్లలకు, అంటే అనాథ పిల్లలకు ప్రతి నెల జనసేన పార్టీ జన సైనికులు వెళ్ళే చెక్కులు అందజేస్తున్నారు. మరి ఇది కదా ప్రజలకు కావలసింది. మీరేమంటారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.